హలో గాయస్ హలో గాయస్ మీ దివ్య క్రియేషన్స్ ఎలా ఉన్నారు అందరు బాగున్నారా నేను కూడా బాగున్నాను అండి ఇదైతే తిరుపతి బ్లాగ్ అండి మేమైతే కామాక్షి అమ్మవారిని అయితే దర్శించుకున్న తర్వాత మేమైతే నెక్స్ట్ అయితే తిరుపతికి వెళ్ళామండి ఆ బ్లాగ్ అయితే నేనైతే ఇన్ని డేస్ నుంచి అయితే వీలు కాలేదు పెట్టడానికి అయితే ఇప్పుడైతే నేనైతే చూపిస్తున్నాను చూడండి చాలా బాగుంటుంది అనమాట తిరుపతి బ్లాక్ ఇక్కడైతే ఇది మీరు చూస్తున్నదైతే ఇది తమిళనాడు అండి తమిళనాడులో మేము అయితే బయలుదేరుతున్నామండి తిరుపతికి అక్కడైతే నేను ఒకసారి చూపిద్దాం అనేసి నేనైతే వీడియో తీశాను చూడండి ఇలా ఉంటుంది అనమాట మన తమిళనాడు స్టేట్ అయితే ఓకే పర్వాలేదండి బానే ఉంది తమిళనాడు స్టేట్ కానీ ఫుల్ ఎండర్ ఉంటాయి చెప్పాను కదా ఆల్రెడీ వీడియో ఇంకా మనమైతే తిరుపతికి వచ్చేస్తున్నాం చూడండి ఇంకా మాకైతే తిరుపతికి టూ తిరుపతి కింద తిరుపతిలో మేమైతే అక్కడ కింద స్టే చేసాం పండుకున్నాము బయటనే పడుకున్నాము రోడ్స్ ఏం తీసుకోలేదు మళ్ళీ ఇంకా నెక్స్ట్ బయలుదేరి మళ్ళీ వెళ్ళాలి కదా ఎందుకులే మనీ వేస్ట్ అనేసి మేమైతే కిందనే మంచిగా ఉంటుందండి కింద పడుకొని ఇంకా మార్నింగ్ ఫైవ్ కలా మేమైతే కొండ మీద వెళ్ళాము చూడండి మనకి ఎంత ప్లెజెంట్ గా అండ్ కామ్ గా ఉన్నాయో రోడ్స్ మాత్రం నైట్ టైం అండి చూడండి ఎలా ఉంది అసలు రోడ్స్ అయితే చాలా బ్యూటిఫుల్ అనిపించింది మా అందరు పండుకున్నారండి నేను ఒకదానే షూట్ చేస్తున్నాను చూడండి ఇక్కడ నుంచి అయితే హౌసెస్ ఆఫ్ లైట్స్ ఎంత చూపక్క కనిపిస్తున్నాయి చూడండి పై నుంచి కొండ మీద నుంచి చాలా బాగా కనిపిస్తాయండి చూడండి లైట్స్ ఎలా కనిపిస్తున్నాయి మనకి చాలా బాగుంది మొత్తం నేను కింది నుంచి పై వరకు అయితే మీకైతే చూపిస్తున్నాను చూడండి మళ్ళీ పై నుంచి కిందికి దిగేది కూడా మీకైతే చూపిస్తున్నాను చూడండి చాలా బాగుంటది స్కిప్ చేయకుండా చూడండి ఎందుకంటే తిరుపతి చూడడం అనేది ఒక అదృష్టం అండి అదృష్టం మళ్ళీ మళ్ళీ రాదు మనము ఎంతో అనుకుంటారు కొంతమంది తిరుపతికి పోవాలని కానీ ఆ దేవుడు పిలిపించుకుంటేనే మనం వెళ్తామని అంటారండి సో చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ మేము వెళ్ళామనమాట మా చిన్న పాపం పుట్టింటి దీనికి అయితే మేమైతే వెళ్తున్నాము తిరుపతికి చూడండి ఇక్కడ కొండ మీద నామాలు కనిపిస్తున్నాయి చూడండి చాలా బాగా అనిపిస్తుంది కదా అలా చూస్తుంటే ఇంకా పైకి అయితే వెళ్తున్నాము చూడండి మొత్తం ఫాగ్ అయితే ఎలా ఉందో కొండ మీద మొత్తం ఎర్లీ మార్నింగ్ అంటే ఎంత బాగా అనిపిస్తుంది అసలు మంచి పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట చాలా ఎంజాయ్ చేశాను నేనైతే ైకి అయితే అందరు పండుకున్నారు కానీ నేనైతే మొత్తం షూట్ చేశాను అనమాట చూడండి ఇక్కడ స్టార్టింగ్ అనమాట ఇంకా పైకి అయితే వచ్చేసాము ఫుల్ క్రౌడ్ ఉందండి మేము వెళ్ళింది సండే టైం అనమాట చాలా క్రౌడ్ ఉందన్నమాట మాకు దర్శనం టైం కూడా చాలా పట్టింది అయిపోయినాకే ఇక్కడ చూస్తున్నారా ఇది రూమ్స్ ఇక్కడనే స్టే చేసేవాళ్ళు రూమ్స్ తీసుకోవచ్చు ఇక్కడ చూడండి రూమ్స్ అయితే ఇలా ఉంటాయి మనకి బ్లాక్స్ ఉంటాయి అనమాట ఇది ఒక బ్లాక్ అనమాట ఇలా ఉంటాయి రూమ్స్ అయితే We मैं मैं तेरे रूम्स तेरे రూమ్స్ తీసుకోనికే మళ్ళీ అక్కడ పైకి వెళ్ళిన తర్వాత మాకైతే టూ అవర్స్ పట్టిందండి లైన్ లో నిలబడి టికెట్ తీసుకోని రూమ్ టికెట్ మాకైతే టూ అవర్స్ పట్టింది మాకైతే రూమ్స్ చాలా బాగున్నాయి రూమ్స్ కూడా మంచిగా కంఫర్టబుల్ గా ఉన్నాయి అండ్ హాట్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది చాలా బాగా మంచిగా నీట్ గా కూడా ఉన్నాయండి ఇక్కడ చూడండి మనకైతే వెంకటేశ్వర ఇది ఎంత బాగా ఉంది ఇక్కడ మంచి డెకరేషన్ చేసింద్రండి అక్కడైతే చాలా మంది సెల్ఫీస్ అయితే తీసుకుంటున్నారు నేను కూడా చూడండి తిరుమల రోడ్స్ లో ఉన్నంత ప్రశాంతత ఎక్కడ కనిపియదండి ఎక్కడైనా ఏమైనా చేయొచ్చు అంత బాగా పీస్ఫుల్ గా ఉంటది అనమాట మనకి తిరుపతి కొండ చూడండి ఇక్కడ షాప్స్ ఉన్నాయి ఎంత బాగున్నాయి షాప్స్ ఉంటాయండి మంచిగా మనకైతే దర్శనం అయితే మంచి ఫుల్ షాపింగ్ అయితే చేసుకోవచ్చు మెయిన్ షాపింగే అండి తిరుపతి అంటే అబ్బా పాప ఎన్నైనా ఎన్నైనా కొనుక్కోవచ్చాయండి అసలు ఇంకా ఆడవాళ్ళ మాత్రం అక్కడ నుంచి కదలనే కదలము అన్ని షాపింగ్ మాల్స్ అయితే ఉంటాయన్నమాట చాలా బాగా అనిపిస్తుంది ఎట్లాస్ట్ అందరు వెయిట్ చేసేది షాపింగ్ కోసమే అఫ్ కోర్స్ వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకోవాలి తప్పకుండా ఇట్స్ అ బ్యూటిఫుల్ మెమరీ ఇక్కడ చూడండి మేమైతే మెట్లు దిగుతున్నాం అనమాట మేము రూమ్స్ తీసుకొని ఇంకా లగేజెస్ అన్ని పెట్టేసి మేమైతే ఇంకా పుట్టెంటుకలు దేనికి టాన్సర్ రూమ్కి అయితే వెళ్తున్నామండి అక్కడ మేము ఇట్లా కిందికి దిగేసి వెళ్ళాలన్నమాట మా రూమ్ దగ్గర అయితే దగ్గర లేదండి పుట్టెంటికలు ఇచ్చేది కొంచెము దూరమే ఉంది ఇక్కడ చూడండి మా పాపకి అయితే పుట్టెంటకలు తీసేటప్పుడు అయితే తీసాను అలా ఎగ్జిట్ వచ్చేటప్పుడు ఇది ఉంటుందండి పెద్ద హాల్లాగా ఉంటుందన్నమాట ఇక్కడైతే చాలా మంది స్టే చేయొచ్చు పడుకుంటారు కూడా అండ్ బిగ్ టీవీ కూడా ఉంది చూడండి మంచిగా చాలా బాగుంది కదండి ప్లేస్ అయితే రూమ్స్ లేని వాళ్ళకైతే ఇక్కడ స్టే చేస్తారు ఇంకా మేము పుట్టింటికలు తీయించుకొని ఇక్కడ షాప్స్ ఉంటే కొంచెం వెళ్ళామండి ఇక్కడైతే కొన్ని షాప్స్ ఉంటే చూస్తున్నాను కొంచెము షాంపూ అలా మర్చిపోయానండి కొంచెం షాంపూ అలా అనేసి చూస్తున్నాను కానీ అవి అక్కడైతే దొరకలేదు బాటిల్ అలా ఉంటుంది అనుకున్నాను దొరకలేదు కానీ అవి షాంపూ ప్యాకెట్స్ కూడా అంత బాగాలేదు ఇంకా మేము ఇంకా అలానే వెళ్ళాము అనమాట ఇంకా తీసుకోకుండానే ఇక్కడైతే మేము రెడీ అయ్యామండి ఇంకా ఫ్రెషప్ అయ్యేసి మళ్ళీ రెడీ అయ్యి ఇంకా మేమైతే ఇంకా తిననీకైతే వెళ్తున్నామండి ఇంకా లంచ్ చేసేసి మళ్ళీ మేమైతే దర్శనం క్యూ లైన్కి అయితే వెళ్ళే వెళ్ళామనమాట చూడండి ఇక్కడ మా పాప వాళ్ళైతే రెడీ అయిపోయారు ఎంత బాగా రెడీ అయ్యారు కదండి మాకైతే ఒక రెస్టారెంట్కి అయితే వెళ్ళామండి అక్కడైతే ఎంత బాగుందో అసలు లంచ్ అయితే అసలు ఎక్సలెంట్ ఉందండి అది నేమ్ నేను గుర్తు కానీ మీకు అనుకున్నాను కానీ నేను నేమ్ గుర్తు పెట్టుకోలేదండి చాలా బాగుంది అసలు ఎంత బాగుంటుందో కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ అయినా కానీ చాలా బాగుందండి టేస్ట్ మాత్రం అసలు ఎక్సలెంట్ ఉంది కానీ అక్కడ నేమ్స్ రాసుకుంటారు ఆ నేమ్ వైజ్గా పిలుస్తారనమాట కొంచెం వెయిట్ చేయాల్సి వస్తుంది ఇక్కడ చూడండి మా దర్శనం అయిపోయాక మేము ఫోర్కి అలా వెళ్తే లోపలికి వెయిటింగ్ హాల్లో టూ అవర్స్ అలా పట్టింది మళ్ళీ బయటకు వచ్చేవారికి దర్శనం అయిపోయి బయటకు వచ్చేవారికి నైన్ ఓ క్లాక్ అయ్యిందండి నైన్ తర్వాత మేము ఇంకా షాపింగ్ చేయాలా వద్దా చేయాలా వద్దా అనుకొని ఇంకా ఎట్లాస్ట్ నైట్ అప్పుడు మేమైతే షాపింగ్ చేసామండి ఎంతో చేద్దాం అనుకున్నాం కానీ అస్సలు కుదరలేదండి ఎందుకంటే నైట్ అయిపోయింది దర్శనం అయిపోయే వరకు ఫుల్ టైర్డ్ అయిపోయినాము ఇంకా దర్శనం చేసుకుని బయటకు వచ్చేవరకు అయితే ఓన్లీ ఇంకా పిల్లలకి కావాల్సిన టాయ్స్ అలా కొన్ని మాత్రమే తీసుకున్నాను మీకు చూపిద్దామనేసి ఇలా వీడియో అయితే తీస్తున్నాను చూడండి ఇట్లా ఉంటుంది అన్నమాట చాలా బాగుంటాయండి అన్ని ఐటమ్స్ అయితే దొరుకుతాయి కానీ కొంచెం కాస్ట్ అయితే నార్మల్గా అంతే అనిపిస్తుంది ఏం తక్కువ అయితే ఏం ఉండదు ఇంకా ఎక్కువనే అనిపిస్తుంది ఏమంటే తిరుపతిలో ఉన్నామన్న పేరు ఉంటుంది కదా మనకి ఒక జ్ఞాపకంగా ఉంటుంది అన్నట్టు మనమైతే షాపింగ్ చేసుకోవాలి అంతే ఇక్కడ నేనైతే కొన్ని స్టిక్కర్ ప్యాకెట్స్ అయితే తీసుకుంటున్నాను ఇక్కడికి వెళ్ళినా నాకు కాస్ట్ స్టిక్కర్స్ స్టిక్కర్సే తీసుకోబుద్దు అండి చాలా ఎక్కువ తీసి పెట్టుకుంటాను అనమాట స్టిక్కర్ ప్యాకెట్స్ అయితే అవి కనిపించాయి ఇంకంతే అక్కడనే ఆగి ఇంకక్కడే తీసుకుంటూ ఉన్నాను మా హస్బెండ్ ఏమో ఒకటే షూట్ చేస్తూనే ఉన్నాడు ఇక్కడైతే మా పిల్లలకైతే కొన్ని టాయ్స్ అయితే చూస్తున్నాను టాయ్స్ కూడా బాగున్నాయి కానీ రేట్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి అసలు టూ మచ్ కాస్ట్ ఉన్నాయి తీసుకోవాలా వద్దా తీసుకోవాలా వద్దా అనేసి ఇంకా మేమైతే కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నామండి పిల్లలకి టాయ్స్ అలా ఆడుకునేవి అయితే తీసుకున్నాను అసలు ఏవి కొనాలన్నా అసలు కాస్ట్ అయితే టూ మచ్ కాస్ట్ ఉన్నాయండి అస్సలు ఏమి కొనలేము జ్యువెలరీ అవి కూడా చాలా ఉన్నాయండి అసలు ఇక్కడ చూడండి చిన్న చిన్న టాయ్స్ ఎలా ఉన్నాయో చాలా బాగున్నాయి ఇంకా నైట్ టైం ఏముంటుందండి ఇంకా షాపింగ్ చేయబుద్ది కూడా కాదు మార్నింగ్ టైం అలా దర్శనం స్లాట్ వస్తేనేమో మంచిగా దర్శనం అయిపోయి ఈవినింగ్ అలా బయటకు వస్తాం అప్పుడు కొంచెమన్నా టైం ఉంటుంది మనమైతే షాపింగ్ చేసుకోవడానికి కానీ మేము వెళ్ళిందే ఈవినింగ్ అనమాట ఇంకా ఈవినింగ్ వెళ్ళాము ఇంకా బయటకు వచ్చేవరకు నైట్ అయిపోయింది ఫుల్ టైర్డ్ అయిపోయినాము ఇంకా ఒకది కాకలు అవుతుంది ఇంకా అనేసి ఇంకా మేమైతే ఓన్లీ స్మాల్ షాపింగ్ అలా చేసామన్నమాట ఎప్పుడు తిరుపతి వెళ్ళినా ఇదొకటండి షాపింగ్ అస్సలు చెయ్యని ఇయర్ అండి హస్బెండ్ వాళ్ళైతే కదా అండి అసలు షాపింగ్కి వెళ్దాము అన్ని కొందాము అంటే అసలు కొననే కొనని ఇయరు టైం అయిపోతుంది టైం అయిపోతుంది అని ఒకటే వెంటబడుతూ ఉంటారనమాట ఇంకేం కొంటామండి కొన్ని ఐటమ్స్ కొనేసి వచ్చాము అంతే చాలా ఇయర్స్ తర్వాత వెళ్ళాము కదా అది కొందాం ఇది కొందామని ఓ ప్లాన్లు వేసుకొని పోతాం కానీ అసలు ఏమి కొనలేము ఓన్లీ చూసేదే ఉంటుంది కానీ కొనేదేమి ఉండదు అంతే మాది కూడా అలానే అయిపోయింది ఓన్లీ మీకోసం ఇది వీడియో అయితే షూట్ చేస్తున్నాం అంతే తప్పించి మేమైతే ఏమీ తీసుకోలేదండి ఇంకా నైట్ టైం ఏం తీసుకోపోతే అవుతుందండి ఇంకా రూమ్లో పిల్లల్ని పెట్టేసి మేమైతే మా హస్బెండ్ మే మేము ఇంకా షాపింగ్కి వెళ్ళేసి షాప్ చేసుకొని వెళ్ళాము మళ్ళీ రూమ్కి చూడండి నైట్ లెవెన్ థర్టీ అలా టైంలో కూడా ఎంత క్రౌడ్ ఉంది చూడండి అసలు షాప్స్ అయితే కొన్ని తీసేశారనమాట ఇంకా కింద అయితే చాలానే ఉన్నాయి చూడండి ఇక్కడైతే కొన్ని టిఫిన్ సెంటర్స్ అలా ఓపెన్ ఉన్నాయి తినేవాళ్ళు తినొచ్చు అక్కడ ఇక్కడ చూడండి ఇది షాపింగ్ కాంప్లెక్స్ అనమాట ఇక్కడైతే మనకి ఇంకా షాపింగ్ చేసుకొని బయటికి వచ్చామన్నమాట ఇక్కడైతే చూడండి వెంకటేశ్వర స్వామిని ఎలా డెకరేట్ చేసి పెట్టారో మంచి ఇక్కడైతే మంది వచ్చి సెల్ఫీస్ తీసుకొని వెళ్తారనమాట ఇక నేను కూడా ఒక సెల్ఫీ అయితే తీసుకున్నాను వెంకటేశ్వర స్వామితో చాలా బాగుందండి చూడండి ఇంకా డే టైంలో వెళ్తే చాలా మంచిగా పడుతుంది వీడియోలో కానీ మేము వెళ్ళింది నైట్ టైం కదా అంత బాగా అనిపిస్తలేదండి ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అనమాట తిరుపతిలో చాలా మంది ఇక్కడ క్రౌడ్ అయితే చాలా ఉంటుంది అనమాట డే టైంలో కానీ నైట్ టైంలో కానీ వచ్చి చాలామంది ఫొటోస్ దిగేసి వెళ్తూ ఉంటారు సో మేము కూడా తీసుకున్నాము కానీ ఫోటో అయితే అంత మంచి రాలేదండి మొత్తం చీకటిగా కనిపిస్తుంది చూడండి బాగుంది మంచిగా చేసిండ్రండి డెకరేషన్ అయితే ఇంకా మా దర్శనం అయితే అయిపోయిందండి ఇంకా మేమైతే ఇంకా రిటర్న్ అవుతూ ఉన్నాము మేమేందంటే మొబైల్ లోపలికి తీసుకెళ్ళలేదండి మేమైతే రూమ్లోనే పెట్టేసి వెళ్ళాము అదొకటనమాట మీకైతే ఏం చూపించలేకపోయానన్నమాట టెంపుల్ ఇన్సైడ్లో దర్శనం అయ్యాక బయటికి వచ్చి ఆ గుండము అదంతా చూపిద్దామనేసి అనుకున్నాం కానీ ఇంకా వద్దు మొబైల్ అన్నందుకు మేమైతే రూమ్లోనే పెట్టేసామన్నమాట మా మొబైల్ అందుకనే మీకైతే ఓన్లీ రోడ్స్ మాత్రమే చూపిస్తున్నాను చూడండి ఇది కూడా అదృష్టమే కదండి తిరుపతి కొండను చూడడమే అదృష్టము తిరుపతి రోడ్లను చూడడం కూడా అదృష్టమే అనుకొని చూడాలి అంతే చూడండి అసలు తిరుపతి కొండ ఎక్కడమే మహా అదృష్టం అసలు అంటారండి వెంకటేశ్వర స్వామి పిలిపించుకుంటేనే మనం వెళ్తాము ఊరికే అది రాదు అని అంటుంటారు అది నిజమే అండి చాలా ఇయర్స్ తర్వాత మాకైతే అదృష్టమైతే వచ్చింది మా పాప నుంచి చాలా మంచిగా దర్శనం అయిందండి మాకైతే వెంకటేశ్వర స్వామి అయితే చాలా మంచిగా దర్శనం చేసుకున్నాము విఆర్ సో హ్యాపీ ఇది చూడండి ఇది షాపింగ్ కాంప్లెక్స్ ఇక్కడనే మేమైతే మీకు చూపించింది షాప్ షాప్స్ అన్నీ ఇక్కడనే ఇక్కడైనా షాప్ చేసుకోవచ్చు మళ్ళీ బయట కూడా ఉంటాయండి మనకి లైన్గా ఇప్పుడు చూడండి డే టైంలో ఎంత మంచిగా అనిపిస్తుందో మంచిగా అక్కడైతే చాలా మంది ఉన్నారు ఫొటోస్ తీసుకోనికి ఇదంతా మళ్ళీ మేము వెళ్తున్నాం కదా వెళ్ళేటప్పుడు మీకు మళ్ళీ అదే చూపిస్తాం కనిపిస్తుంది చూడండి మేము ఇంకా తిరిగేసి వెళ్తున్నాం అనమాట దర్శనం అయిపోయి నెక్స్ట్ మార్నింగ్ ఇంకా వేరే టెంపుల్స్కి వెళ్ళాలనేసి ఇంకా బయలుదేరుతున్నాము తిరుపతి నుంచి అయితే షాప్స్ చూడండి ఇక్కడ రోడ్ మీద కూడా ఇలా లైన్గా ఉంటాయి ఎన్నో షాప్స్ ఉంటాయండి చక్కగా షాప్ చేసుకోవచ్చు మంచిగా ఓకే అండి ఇది అండి మా తిరుపతి బ్లాక్ అయితే చాలా బాగుంది కదా అండి నాకు తోచిందైతే తీసానండి కానీ ఒక్క టెంపుల్ లోపల అయితే తీయలేదు అదొక్కటి కొంచెం అరే తీసింటే బాగుండన్నట్టు అనిపిస్తుంది పోనీలే నెక్స్ట్ టైం అయితే చూద్దాము మళ్ళీ తిరుపతికి వెళ్ళినప్పుడైతే అప్పుడైతే తప్పకుండా తీస్తానండి ఈసారి అయితే కుదరలేదండి అస్సలు కుదరలేదు ఓకే అండి ఇదైతే రిటర్న్ అవుతున్నప్పుడు కిందికి దిగుతున్నాం అనమాట కొండ మీద నుంచి కిందికి దిగుతున్నాము అప్పుడు తీసింది చూడండి మీకైతే పైకి వెళ్ళేది చూపించాను అండ్ కిందికి దిగేది చూపించాను మొత్తం మీరైతే చూడొచ్చు ఫారెస్ట్ నల్ల మళ్ళీ ఫారెస్ట్ ఎలా ఉంటుందో చూడండి చెట్లు అయితే ఎలా ఉన్నాయో అసలు దట్టంగా ఇది ఒక మెమొరీ లాగా ఉంటుందండి ఈ వీడియో అయితే మళ్ళీ మళ్ళీ చూసుకోవచ్చు తిరుపతి బ్లాగ్ చాలా బాగుంటుంది అందుకని నాకు ఒక మెమరీ లాగా ఉంటుందని నేనైతే మొత్తం పైకి వెళ్ళేది తీసాను అండ్ కిందికి వచ్చేది కూడా తీసాను మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నానండి ఇక్కడ చూడండి నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళ ఇక్కడ కనిపిస్తుంది కదండి ఇక్కడ నుంచి నడుచుకుంటూ పైకి వెళ్తారు తిరుమలకి అయితే వెళ్తారు నడుచుకుంటూ దారి అనమాట ఇది చూడండి కొండ మీద అయితే ఎలా ఉంటుందో చాలా బాగుంటుందండి తిరుపతి ఎన్నిసార్లు వెళ్ళినా మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి అని అనిపిస్తుంటుంది అంత బాగుంటుంది అన్నమాట తిరుపతి దర్శనం అయితే నడక మార్గం నుంచి అయితే మేము ఎప్పుడు వెళ్ళలేదండి ఖాళీ నడకనైతే వెళ్ళేవాళ్ళు ఇక్కడ కనిపిస్తుంది చూడండి మీకు కాలినడకన వెళ్తున్నారు వెళ్తున్నారు చాలామంది నడుచుకుంటూ పైకి వెళ్తారు అలా మేమైతే ఇంకా కిందికి వెళ్తున్నామండి ఇంకా దర్శనం అయిపోయి వెళ్తున్నాము మాకైతే దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది తిరుపతికి అయితే అంత బాగుంటుంది తిరుపతి రూమ్స్ ఈసారి అయితే అసలు ఎక్సలెంట్గా దొరికినాయండి చాలా బాగా అనిపించింది మాకైతే ఎప్పుడు వచ్చినా అంత మంచిగా దొరకకుంటుండే అనమాట ఏదో పర్వాలేదు అన్నట్టు ఉంటుండే కానీ ఈసారి మాత్రం చాలా బాగా దొరికినాయండి అసలు మంచి కంఫర్ట్ అండ్ మంచి ఫెసిలిటీస్ చాలా బాగున్నాయండి చాలా బాగా అనిపించింది మాకైతే హండ్రెడ్ రూపీస్ ఏ రూమ్ కానీ చాలా బాగుంది నీట్గా ఉన్నాయి మంచిగా ఫ్రెషప్ అయ్యేసి మేమైతే తొందరగా దర్శనంకైతే వెళ్ళాము అదొకటి అయితే చాలా బాగా అనిపించింది ఓకే గాయస్ ఇది నా తిరుపతి వీడియో ఎలా ఉంది మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నానండి ఓకే అండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ అండి నా వీడియో నాకు తప్పకుండా లైక్ చేయండి అండ్ కొత్తగా చూసిన వాళ్ళైతే నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా అలాగే షేర్ కూడా చేయండి నా వీడియో మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి వాళ్ళు కూడా తిరుపతి వీడియో చూస్తారు కదా ఓకే అండి కామెంట్స్ కూడా పెట్టండి బాయ్ బాయ్ సీ ది నెక్స్ట్ వీడియో అండ్ థ్యాంక్ యూ వాచింగ్ మై వీడియోస్ అండి బాయ్